Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
రైట్, ప్రస్తుతం కూకట్పల్లి సహస్ర ఇంటి వద్ద తీవ్ర ఉద్రిక్త పరిస్థితి అయితే కొనసాగుతుంది. అసలు ఆ 10వ తరగతి చదువుతున్న బాలుడు ఏ విధంగా ఆ ఇంట్లోకి చొరబడ్డాడు, ఏ విధంగా సహస్రను చంపిన తర్వాత ఆ ఇంటి నుంచి స్కిప్ అయ్యాడు, ఏ బిల్డింగ్ నుంచి ఏ బిల్డింగ్కి అక్కడికి వెళ్ళాడు, పూర్తిగా లైవ్లో మనం చూద్దాం. సుమన్ టీవీ న్యూస్ CEO Nirupama గారు అక్కడే ఉన్నారు. ఎక్స్క్లూజివ్గా ఆ పిల్లోడు బాలుడు ఎక్కడి నుంచి అయితే ఆ జంప్ చేశాడో, ఆ బిల్డింగ్ మీద నుంచి ఎలా తప్పించుకున్నాడో పూర్తిగా కూడా ఎక్స్క్లూజివ్గా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నిరుపమ గారు, సో ప్రస్తుతం అక్కడ బిల్డింగ్ వద్ద పరిస్థితి ఏంటి, ఎలా వచ్చాడో 10వ తరగతి బాలుడు, ఏ విధంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు?
ఏ స్టేజ్లో పిల్లలు ఉన్నారు, 10th class చదివే పిల్లడు ఇంత వయలెంట్గా ఎందుకున్నాడు? వాళ్ళ పేరెంట్స్ ఒక ఆమెమో అతని తండ్రి ఏమీ చేయడం తెలుస్తుంది, ఏ పని చేయడంట. తల్లి మాత్రం ఎక్కడో అంటే బయటికి వెళ్ళి ఇళ్లలో పని చేయకటం కాకుండా హౌస్ కీపింగ్ అంటారు కదా, ఆ టైపులో పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ హౌస్ కీపింగ్ ఉంటుంది, అలా హౌస్ కీపింగ్ చేస్తుందంట ఆవిడ. పైన థర్డ్ ఫ్లోర్ పైన ఉన్నటువంటి పెంట్ హౌస్ పక్కనే ఉన్నటువంటి ఇల్లు, ఇదే బిల్డింగ్ లో నుంచి ఆ అబ్బాయి వచ్చి ఆమెను సహస్రాణిని హత్య చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ చూడండి ఒక్కసారి ఈ బిల్డింగ్ కనిపిస్తుంది మనకు. ఇది థర్డ్ ఫ్లోర్ యాక్చువల్లీ వాళ్ళది. ఆ బిల్డింగ్ థర్డ్ ఫ్లోర్. ఫోర్త్ ఫ్లోర్ లో వాళ్ళు ఉంటారంట. ఆ ఫోర్త్ ఫ్లోర్ నుంచి ఆ అబ్బాయి థర్డ్ ఫ్లోర్ లోకి వచ్చి థర్డ్ ఫ్లోర్ లో నుంచి చాలా ఈజీ యాక్సెస్ ఉంది. ఒకసారి మీరు చూడండి, అక్కడి నుంచి ఇక్కడికి ఈజీగా జంప్ చేయొచ్చు. చిన్న పిల్లలు కూడా జంప్ చేసేదానికి అంత గ్యాప్ ఉంది, ఎందుకంటే ఎక్కడా కూడా పెద్ద ఎక్కువ గ్యాప్ ఉన్నటువంటి పరిస్థితి లేదు. సో ఈజీగా ఇందులోకి వచ్చేటువంటి పరిస్థితి. ఫోర్త్ లో నుంచి థర్డ్ లోకి వచ్చి థర్డ్ లో నుంచి బిల్డింగ్ లోకి వచ్చాడు అనమాట. వచ్చి ఆ తర్వాత ఇక్కడి నుంచి ఇటు సైడు ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఇదే బిల్డింగ్లోకి ఆ అబ్బాయి ఎంటర్ అయ్యి ఆ తర్వాత లోపలికి వెళ్ళి అక్కడ దేవుడి దగ్గర ఉన్నటువంటి డబ్బులు తీసుకుని ఒక్కసారి లోపలికి చూడొచ్చు. ఇదిగో ఇదే బెడ్ మీద, ఇప్పుడు ఏ బెడ్ అయితే మీరు చూస్తున్నారో అదే బెడ్ మీద ఇంకా రక్తపు మరకలు కూడా కనిపిస్తున్నాయి చూడొచ్చు. ఇదే బెడ్ మీద అమ్మాయిని చంపి పడేసినటువంటి పరిస్థితి. మొత్తం అమ్మాయిని ఫస్ట్ పీక నులిమి చంపేదానికి ట్రై చేసి తర్వాత మళ్ళీ ఆ అమ్మాయికి బాడీ అంతా కూడా 18 చోట్ల గాయాలయ్యాయి, అంటే అన్ని చోట్ల పొడిచాడు అనమాట. ఆ తర్వాత నెక్ మీద కూడా పొడిచినటువంటి పరిస్థితి. మొత్తంగా బాడీ మీద దాదాపు 25 చోట్ల పొడిచినటువంటి పరిస్థితి. ఎంత ఘోరంగా దారుణంగా ఆ అమ్మాయి ఎట్టి పరిస్థితులను బ్రతకకూడదు, బ్రతికితే మళ్ళీ తనకు ప్రాబ్లం అవుతుందేమన్న ఉద్దేశంతో చేసినటువంటి పరిస్థితి ఇది. ఇంకొకటి ఏంటంటే ఆ పక్కన బిల్డింగ్లో నుంచి వచ్చి చేసి మళ్ళీ కామ్గా ఇదే బిల్డింగ్లోకి తిరిగి వెళ్ళిపోవటం ఇంకా అత్యంత దారుణం. చూడండి, అంటే అటు నుంచి రావడం ఇటు వెళ్ళడం ఇదంతా కూడా ఎక్కడా కూడా ఎవ్వరూ చూడలేదు. 5 రోజులైంది ఇప్పటికి. ఈ రోజు మాత్రం అది కూడా పోలీసులు టెక్నికల్ ఎవిడెన్స్ మీద ఆధారపడి టెక్నికల్ ఎవిడెన్స్ తోటే ఈరోజు ఐడెంటిఫై చేయగలిగారు. అది కూడా అతను వాడేటువంటి ఫోను, అంటే ఆ పిల్లోడు ఫోన్ వాడతాడంట. సో ఆ ఫోను సిగ్నల్స్ని ఆధారంగా తీసుకొని తర్వాత సీసీ కెమెరాస్లో ఫుటేజ్ని తీసుకొని చుట్టుపక్కల మొత్తంగా 100 కెమెరాలు 100 సీసీ ఫుటేజ్లు తీసుకున్నారు పోలీసులు. మొత్తంగా 100 ఫుటేజ్ని సేకరించారు. అందులోంచి అనాలిసిస్ చేసి ఆ తర్వాత టెక్నికల్గా ఫోన్ సిగ్నల్స్ని ఆధారంగా చేసుకొని ఆ తర్వాత మొత్తానికి ఎట్టకేలకు కేసు మిస్టరీని ఛేదించి అబ్బాయిని అరెస్ట్ చేశారు. తల్లిదండ్రులు అందరినీ కూడా ఇప్పుడు డీసీపీ ఆఫీసులో ఇంట్రాగేట్ చేస్తున్నారు. మొత్తం అందరూ అక్కడే ఉన్నారు. కానీ చాలా రూడ్గా బిహేవ్ చేస్తున్నాడు ఆ అబ్బాయి అని చెప్తున్నారు. ఆ పోలీసులకు కూడా సరిగ్గా సహకరించట్లేదు, ఆన్సర్స్ చెప్పేదానికి కూడా హెసిటేట్ చేస్తున్నాడు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఎంత దారుణంగా అతని బిహేవియర్ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఫోన్ కూడా ఉంది అంటే కంటిన్యూస్గా రకరకాల వీడియోస్ చూడడము, రకరకాల నెట్లో ఇన్ఫర్మేషన్లు తీసుకోవటము చేస్తాడు. లేకపోతే ఏ రకంగా దొంగతనం చేయాలి అనేది ఒక పేపర్ మీద రాసుకొని లాస్ట్లో మళ్ళీ మిషన్ డన్ అని చెప్పేసి రాసుకున్నాడు. ఎలా రావాలి, ఎలా పోవాలి, ఎలా దొంగతనం చేయాలి. బిల్డింగ్ నుంచి ఈ బిల్డింగ్లోకి రావడానికి యాక్సెస్ ఈజీగా ఉండటం వల్లే, దగ్గరగా బిల్డింగ్ దగ్గరగా ఉండటం వల్లనే మెయిన్ అబ్బాయి లోపలికి ఈజీగా రాగలిగాడు. తిరిగి వెళ్ళిపోవటం కూడా మళ్ళీ ఇటు నుంచి వెళ్ళినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈజీగా రైలింగ్ కూడా ఉంది, ఆ రైలింగ్ని పట్టుకొని అటు వెళ్ళిపోవచ్చు. సో అదే జరిగింది ఇక్కడ ఇన్సిడెంట్.
సో అది మొత్తానికి ప్రస్తుతం ఆ బిల్డింగ్ వద్ద ఏ రకంగా ఆ 10వ తరగతి బాలుడు ఎంట్రీ అయ్యాడు, సహస్ర ఇంట్లోకి ఏ రకంగా ప్రవేశించాడు, ఆ ప్రవేశించిన తర్వాత డబ్బుల దొంగతనం చేసేటువంటి ప్రయత్నంలో అడ్డుపడిన సహస్రాన్ని ఎలా మటుపెట్టాడు, ఆ తర్వాత ఎవరికీ కనిపించకుండా, ఎవరి కళ్ళల్లో పడకుండా, సీసీ కెమెరాల్లో కూడా దొరకకుండా చాకచక్యంగా ఈ బిల్డింగ్ నుంచి ఆ బిల్డింగ్కి ఏ విధంగా తప్పించుకున్నటువంటి వివరాలు కూడా ఇప్పుడు స్పష్టంగా చూసాం. మా సీఓ నిరుపమ గారు చూపించినటువంటి విజువల్స్లో ఎక్స్క్లూజివ్గా మనం అక్కడ చూసేటువంటి ప్రయత్నం చేశాం. సో అక్కడ ప్రస్తుతం అయితే స్థానికులందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. ఆ బాలుడు ఇంత దారుణానికి తెగబడ్డాడా, ఈ రకంగా ఇంత ప్లాన్ ప్రకారం వ్యూహాత్మకంగా ఇంత దారుణానికి ఒడిగట్టాడా అనే వివరాలను కూడా అక్కడ స్థానికులందరూ కూడా సేకరిస్తున్నారు. ఆ బిల్డింగ్ వద్ద ఏ రకంగా మర్డర్ ప్లాన్ వేశాడు, ఏ రకంగా ఇంట్లోకి దూరాడు, ఏ రకంగా పోలీసులకు ఇన్ని రోజులు తెలియకుండా తప్పించుకోగలిగాడు, వీటన్నిటి వివరాలు తెలుసుకుంటూ విస్తుపోతున్నారు. వారు చూస్తున్నటువంటి ఈ ఘటనని జీర్ణించుకోలేకపోతున్నారు. ఆగ్రహావేశానికి లోనవుతున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. చాలా మంది స్థానికుల కాలనీవాసులందరూ కూడా అక్కడికి చేరుకుంటున్నారు. వారి ఆగ్రహం కట్టలు తెంచుకుంటుంది. 4 రోజులుగా వారికి నిద్ర లేదు. పక్కింటి వాళ్ళందరూ కూడా ఒక వేదన, ఇవన్నీ కూడా కొనసాగుతున్నటువంటి సందర్భం నెలకొంది. ఎవరు చంపారు సహస్రని పనులు కూడా వచ్చినటువంటి సందర్భంలో ఇప్పుడు మాత్రం ఎట్టకేలకు 10వ తరగతి బాలుడు చంపాడని బయటికి రావడం, ఆ బిల్డింగ్ నుంచి ఏ రకంగా ఎంట్రీ ఇచ్చి ఏ రకంగా తప్పించుకునేటువంటి వివరాలు కూడా స్పష్టంగా బయటికి రావడంతో ఒక్కసారిగా అక్కడ తీవ్రమైనటువంటి భావోద్వేగ సన్నివేశాలు అయితే కొనసాగుతున్నాయి ఆ కుటుంబ సభ్యులలో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.